Hi అండి, నమస్తే. Welcome back to Rama YouTube channel. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లోని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ నెయ్యిల అప్పడాలు అయితే చేసాము. ఇవి ఎలా చేస్తామో ఏంటి అని అయితే చూపిస్తున్నానండి. మరీ నీట్నెస్ అలాగే ఓన్లీ ఫాస్ట్ ఫాస్ట్గా కంటెంట్ కావాలనుకున్నట్లయితే ఈ వీడియో అయితే చూడొద్దు.
నేను వేస్తుంటాను ఇందులో, నువ్వు తీస్తుండు.
జస్ట్ ఎంజాయ్ చేస్తూ చూడాలి అనుకుంటే చూడండి, అంతే.
నీళ్ళు కొండ పెట్టాను ఆడు
ఇవి ధాన్యం నెయ్యిలండి, కొంచాల లెక్క అనమాట. పది కొంచాల నెయ్యిలు.
నీళ్ళు తక్కువ పోస్తాను,
బాగా అందులో ఉన్న ధాన్యము ఏదైనా తక్కువ అంటే తీసేసి నీట్గా పెట్టుకుంటాము ఫస్ట్ అని.
పోగొట్టేస్తాను.
జస్ట్ నీటిలో వేస్తున్నాం అనమాట.
పోసేస్తాను మళ్ళీ పోగొట్టేస్తాను.
నీటిలో అలా వేసి వేరే టబ్లోకి తీసేయడమే. వాటిని జస్ట్ తడపడానికి అనమాట. మరీ నానిపోతే vadiyalu గట్టిగా అయిపోతాయి, ఇది ముద్దగా అయిపోతుంది.
ఆ బొట్టడు పెట్టాం నీళ్ళు నేర్పండి.
నెయ్యిలో ఉన్న వాటర్ అది బాగా వడకొట్టుకొని టబ్లోకి వేసుకుంటామండి. మా అమ్మ, మా చెల్లి, నేను అయితే vadiyalu చేస్తున్నాం అనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే నేను ఇంకా అలా ఉంచేస్తున్నానండి.
నా చిన్నప్పటి నుంచి నేను అలాగే చూస్తాను.
స్పెషల్గా నేనైతే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. అక్కడ ఎలా ప్రిపేర్ చేస్తున్నామో ఏంటి అని చెప్పి వీడియోలోనే చెప్పాను. ఈ వడియాల్ని మీరేమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇంతగా అందులో కడగాలని వేస్తారా, నానాలని వేస్తారా? ఆహా. ఇది ఇలా చేసి అలా తీసేస్తున్నావు. ఒక గంట నానితే బాగా వస్తాయి కదా. డైరెక్ట్ వేసాడు మే ఇది సగ్గుబిడి మీడియాలాగా.
అయ్యో నెయ్యలే.
దాని మీద కూర్చొని నాకు ఇంక లేగాలి కదా.
మీ అత్తలు చేయలేము, తేలిక లేము,
ఉండాలి మరి.
చేయలేము మరి ఇంకేం తొందర.
అవసరం మనిషి సిలకల్లా పరిగెడేస్తారు.
మీ అత్తలు తేలికగా ఉన్నారు ఏమనగలే.
అలాగే ముగ్గురు అత్తలు అలాగే తయారయ్యారు.
ముగ్గురు ఒకలా.
ఒకలాగే ఉంటారు. ఇప్పుడు చూడు,
నెయ్యిలవి కొంచెం కొంచెంగానే తడుపుకొని వడకొట్టుకొని వేసుకోవాలండి. మనం ఎక్కువ వేసేసినా మనం వడకెట్టేసరికి మిగతావి నానిపోతాయి అన్నమాట. మరీ బాగా నానిపోకూడదు, జస్ట్ అవి తడిస్తే చాలన్నమాట.
మళ్ళీ నీళ్ళు ఉంచేసాను.
వాటిని అలాగే మన చేతులతోని ముద్దగా చేసేయకూడదు అనమాట.
నీలే అందులో.
వాటిని విడివిడిగానే అలా ఉంచాలి. అలా ఉంచినప్పుడే మన vadiyalu ఎండిన తర్వాత అవి విచ్చుకున్నట్టుగా వస్తాయన్నమాట.
పిసకూడదు కదా.
మనం వేపినప్పుడు తినడానికి మంచి క్రంచీగా ఉంటాయి.
నలుగుందత్తి
ఈడేడే ఎక్కడికి వెళ్ళిపోయాడే? గేట్ తీసి ఉందేట. అసలు నాకు ఆడ మీద ఫోకస్సే లేదు.
నీకు నీరు కారట్లేదా? మాకు కారుతుందా?
పడద్దు అది, దాని ఇష్టమే.
డబ్బులు అందులో ఉన్నాయా? పెట్టురా, అందులో పెట్టు. తీయకూడదు అలా.
తాత తాత
తాతీవి అవి బుక్కు పెన్ అనుకొని తీస్తాడు. తీయ, బుక్ కాదు అదే. నాని ఆడి దగ్గర ఆ డబ్బులున్ని బుక్ తీసుకోమ్మా.
పద్దులు రాసుకున్నారమ్మా, అది పద్దులు
తీసి తీసి తీసుకో.
లేదా నాకు ఇచ్చి, నాకు ఇచ్చి అన్నికి వద్దు, మంచోడు కాదు, నాకు ఇచ్చి వద్దు బాగా నువ్వు
నీకు ఇరవై నాలుగు గంటలు ఊడరు బోసట్లు వేస్తాడు.
మోసట్లకి నచ్చుతాను రా జనాలు. ఒరిజినల్కి ఉప్పుని.
కంప్లీట్
కాదు, ఎంత ఎలాగో ఆ బకెట్ నీళ్ళు అయిపోయి అవేవో నెయ్యిలేసి అందులో నీళ్ళు వేసేయచ్చు కదా, తర్వాత ఒకసారి అడగొట్టుకోవచ్చు కదా, ఎందుకు ఈ బాధ?
అమ్మా అమ్మా మన అక్కలు అమ్మా మన అక్క పైన ఉంది చూడమ్మా.
చూసానమ్మా.
అయిపోయింది.
అమ్మా అమ్మా
మేము ఇక్కడ కారం అది మిక్సీ పెట్టి ఉంచుకున్నామండి. కొంతమంది దీని ప్లేస్లోనే పచ్చిమిర్చి మిక్సీ చేసి వేసుకుంటారనమాట.
ఏడో చెప్పు, నేను
అలాగే నువ్వులు వేసుకుంటున్నాము. నువ్వుల్ని తడిపేసి వేసుకుంటున్నాము ఒకసారి వడకొట్టుకొని, ఎందుకంటే అందులో కొంచెం ఇసుక ఏమైనా ఉండొచ్చు కదా, ఇసుక ఏమైనా ఉంటే అడుగు ఉండిపోతుంది అనమాట.
అందులో తీసి ఇసుక ఉంటుంది ఇసుక ఉంటుంది ఎటు కాడ పెట్టి వేసిద్ది.
సరే,
ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా చేస్తుంటారు కదా. ఇదైతే vizianagaram అండ్ paravthipuram వైపు ఇలానే చేస్తారనమాట. మా సైడ్ ఎక్కువగా మినపప్పడాలును ఈ నెయ్యిలోడియాలు ఎక్కువగా చేస్తుంటారు. చాలా టేస్టీగా ఉంటాయి కూడా, చాలా బాగుంటాయి.
అది ఇలా ఇలా గిల్లిని చేసి తెసుకుని ఎలా ఉంటుందమ్మా. తీసేసి
ఉప్పు కారం నూనె వేసి
మొత్తం వేసింది కారము వేసేస్తున్నాను పాప.
ఎస్
ఏమమ్మ
పడింది నువ్వులన్నీ వేసేస్తున్నాను.
అన్నీ కాలుతుంది.
అన్నీ అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ
చేతులు ముడుతాయి ఇది.
అమ్మాడు వెల్ దగ్గరికి వెళ్ళాడు.
ఏ నాని అసలు
ఊరికే తెచ్చి
లేదు.
బాబా బాబా బాబా
కలిపేయాలా?
సగ్గుబియ్యమా
కలుపు, ఆ ఉప్పు కారం చూసుకుని కలిపి
అవును సగ్గుబియ్యం.
ఉండే కొద్ది సగ్గుబియ్యం తిద్దుము, తినొచ్చు బాగుంటాయి.
అందులో ఉంచుతానులే, అందులో ఉంచుతానులే, నాకు కప్పులేసింది.
ఏంటి ఏడు ఉంచుతావు?
సగ్గుబియ్యమే
నువ్వు కలుపు అది ఎవరికి
ఆహా ఆడికా
కొద్దిగా ఉంచుదాం, తిందాం మామూలుగా.
నాకు అమ్ముకో.
తీయైతే
సగ్గుబియ్యం తినాలనిపించినా ఉడకబెట్టే టైం కోసమే తినాలనిపించదు, నాకు గంటలు గంటలు ఉడుకుతుంది.
నానబెట్టేస్తే
ఏదో
చిట్కులు అయిపో.
జీలకర్ర ఏందమ్మా?
ఆగండి మా అమ్మ మా అమ్మ జీలకర్ర మర్చిపోయింది.
చూసుకొని
వాము పాము వేయరా?
పెద్దమ్మ ఏం చేస్తుందమ్మా? లితేషు
అవే తర్వాత తెలుస్తుందమ్మా.
లేదు వేసిలా చూడు చూ చూపించు.
అమ్మా అమ్మా
సగ్గు బియ్యం ఎంత పావమ్మా కేజీ?
తీ
అమ్మా చూ
పావు.
అమ్మా చూడమ్మా,
ఏ రితు
పప్పు తీసావమ్మా?
ఎల్లే తలిపేస్తాను,
సగ్గుబియ్యం తీసారా సార్?
ఏంటి
తీస్తానులే తీస్తాను లేసే. చూడే వేడిగా ఉన్నట్టుంది.
అమ్మ టవల్ తెస్తున్నాడు.
ఫోన్లే వదిలిలే, అలాంటివి ఏమైనా ఇంట్లో పనులు చేసుకుంటే పర్వాలేదులే.
ఏంటమ్మా
సగ్గుబియ్యం ముందే నానబెట్టుకొని ఉడకబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయండి.
ఊడ్చి పడుతుందా?
దీనికోసం పావు కేజీ సగ్గుబియ్యం అయితే తీసుకున్నాము. ఒక గ్లాస్కి ఆరు గ్లాసులు వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటే కనుక మంచిగా వస్తుంది. మనం సగ్గుబియ్యం వడియాలు చేసుకునేటప్పుడు కూడా అదే రేషియోలో ఉడకబెట్టుకొని వేసుకుంటే చాలా మంచిగా వస్తాయి వడియాలు.
అన్నీ బాగోవు అసలు అవి
అవి చిన్న పులుపు, చిన్న తీపి, చిన్న కారంలాగా ఉంటాయి మ్యాక్సిమము.
ఎక్కువ స్వీటే తగులుతాయి.
ఆ బ్యాలెన్స్ అనేది తెలియాలి.
నాకు అన్నీ నచ్చవు ఏదో.
ఏ నార్త్లో అందరికీ కొద్ది కొద్దిగా స్వీట్ స్వీట్ తగులుతుండాలి, అందుకు బాగా ఫేమస్ అవుతాయి అవి.
పిన్ని హల్దీరామా హల్దీరామ్ కంపెనీకి వెళ్ళాము మేము
ఇందాక అందాక పాస్ చేసి అందాక పాస్ చేసి
ఎక్కడా?
ఢిల్లీ.
ఢిల్లీ
బాగా ఫేమస్ అయ్యారు.
అక్కడ ఇడ్లీ,
ఇడ్లీ బడ్లీ అన్నీ
ఆహా.
అక్కడ టిఫిన్ తిన్నాము, స్వీట్స్ కొనుక్కున్నాము,
నాకు గుర్తే మా మనవడికి.
కేక్స్ అవన్నీ
అవును.
ఇప్పుడు చూడమ్మా.
ఇంకిందన మొత్తం రెడీ చేసుకొని పైకైతే వచ్చేసామన్నమాట. మెయిన్ వడియాలు చేసుకునేటప్పుడు వాటికి మంచి ఎండ అయితే ఉండాలండి. బాగా ఎండ తగిలిన రోజు చేసుకుంటే మనకు వడియాలు చాలా చక్కగా ఎండిపోతాయి.
ఏం రాలే కాకి.
వస్తుంది.
ఇది పెట్టినా
పని అయిపోతే
లడ్డూలమ్మా లడ్డూలు.
చెయ్యి ఎలా తడుపు.
ఆ ముద్దను మనం రౌండ్గా ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి ఫస్ట్. దాన్ని మనం వడియాల్లాగా వత్తుకుంటాం అనమాట. దీనికోసం ఏదైనా రౌండ్ షేప్ ఉన్నదాన్ని తీసుకోవాలి. మా అమ్మ సోలో తవ్వ తెచ్చింది. మరీ పల్చగా చేసేస్తే మనకి ఎండిపోయాక ఇంకా పల్చగా అయిపోతాయండి. మా అమ్మ అయితే vadiyalu appadalu ఇప్పుడు చేస్తుందనమాట. అమ్మ చేస్తే మాకైతే ఇస్తుంది. ఈ వడియాలు చేసుకునేటప్పుడు ఎండ అయితే బాగుండాలండి. అప్పడాలు వడియాలు చేస్తే మా అమ్మకి ఒకటే గాబరా అనమాట, ఎండిపోతుంది ఎండిపోతుంది త్వరగా చేసేయాలని. ఇంకా మాకు హెల్ప్ చేయడానికైతే మా పక్కింటి పిన్ని అండ్ బాప వాళ్ళు వచ్చారు, త్వరగా చేసేసాము. ఊర్లో ఇలా అప్పడాలు వడియాలు ఏమైనా చేశారంటే పక్కన వాళ్ళందరూ హెల్ప్కి వస్తారండి. ఎవరు చేసుకుంటే వాళ్ళకి హెల్ప్కి వెళ్తారనమాట. సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నీ కూడా. ఇది కవర్ల మీద వేసుకుంటే కనుక మనకి మంచిగా వస్తాయి వడియాలు. క్లాత్ కంటే కవర్ యూజ్ చేస్తే బాగుంటుందన్నమాట. సెకండ్ డే కూడా కొంచెం ఎండబెట్టుకున్నాము. టూ డేస్ ఎండితే కనుక బాగా ఎండుతాయి. ఇంకా మనం నిల్వ చేసుకున్నప్పుడు పురుగది పట్టకుండా ఉంటుంది.
ఏంటి బాగా ఎండిపోయావి ఇవన్నీ కూడా.
మీకు ఈ వడియాలు ఇష్టమైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే paravthipuram నియర్ విలేజ్ అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇది అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Have a good day. Bye bye.